తెలుగు టీవీ చరిత్రలో సంచలనం సృష్టించిన MogaliRekulu సీరియల్. ఈ సీరియల్ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయ్యి ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర అయితే వేసుకుంది. ఈ సీరియల్ వచ్చి దాదాపు పదిహేడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ దీని క్రేజ్ ఇంతవరకు తగ్గలేదని చెప్పుకోవాలి. సెకండ్ టైం టీవీలో టెలికాస్ట్ చేసినప్పటికీ కూడా దీని యొక్క రేటింగ్ మాత్రం విపరీతంగా ఉన్నాయి. అంతలా పాపులారిటీ సంపాదించుకున్న మొగలిరేకులు సీరియల్లోని యాక్టర్స్ కూడాను ఆ సీరియల్లో పాత్రకి ప్రాణం పోశారని చెప్పొచ్చు. ముఖ్యంగా ధర్మ, దయ, సత్య ఈ పాత్రలకి అప్పట్లో ఎంత విపరీతమైన క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే ఈ మూడు పాత్రలకి ఎంత క్రేజ్ వచ్చిందో ఆర్కే నాయుడికి పాత్రకి అంతకన్నా డబుల్ క్రేజ్ అయితే వచ్చింది. మరి ఇంతలా క్రేజ్ సంపాదించుకున్న ఆ సీరియల్లో నటీనటులు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మొగలిరేకులు సీరియల్ ద్వారా దేవిగా పరిచయం అయ్యి ఎంతగానో గుర్తింపు పొందిన లిఖితా కామిని గారు. ఈమె మొదట జెమినీ టీవీలో యాంకర్గా పరిచయం అయ్యి ఆ తర్వాత దేవిగా ఎంతగానో ఫేమస్ అయ్యారు. ఈ సీరియల్లో నటిస్తున్న టైంలోనే ఎన్ఆర్ఐ జయప్రకాష్ని మ్యారేజ్ చేసుకుని యూఎస్ఏలోనే సెటిల్ అయ్యారు. అలా సీరియల్ మధ్యలోనే మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవడం వల్ల ఈమె పాత్రని కరుణభూషణ్ గారు చేశారు. ఆ తర్వాత ఇంద్రనీల్. ఇంద్రనీల్ గారి అసలు పేరు రాజేష్. ఈయన చక్రవాకం మొగలిరేకులు సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయితే అయ్యారు. ముందుగా ఈటీవీలో ప్రసారమైన సినీ రంజని ప్రోగ్రాం ద్వారా కెరీర్ స్టార్ట్ చేసి తర్వాత జీవన స్వరూపాలు అనే సీరియల్ ద్వారా బుల్లితెరకైతే ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈయన పర్సనల్ విషయానికి వస్తే చక్రవాకం సీరియల్లో తనకు అత్తగా నటించిన మేఘారామిని గారిని రెండు వేల ఐదులో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఇంకా పిల్లలు జన్మించలేదు. ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో వ్యక్తి సాగర్ గారు. ఈయన మొగలిరేకులు సీరియల్లో ఆర్కే నాయుడు అలాగే మున్నాగా ఎంతగానో ఫేమస్ అయ్యారు. సాగర్ గారు మొదట మనసంతే నువ్వే మూవీలో ఒక చిన్న క్యారెక్టర్లో నటించారు. ఆ తర్వాత చక్రవాకం మొగలిరేకులు సీరియల్ ద్వారా మంచి గుర్తింపు అయితే సాధించారు. ఇక సీరియల్లో వచ్చిన క్రేజ్ ద్వారా సినిమాల్లో హీరోగా రాణించాలనుకున్న సాగర్కి సినీ ఇండస్ట్రీలో నిరాశ మిగిలింది. హీరోగా ఎంత ట్రై చేసినా హిట్ అయితే అందుకోలేకపోతున్నారు. ఇక ఇతని పర్సనల్ విషయానికి వస్తే సౌందర్య అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు జన్మించారు. ఇక ఆ తర్వాత మొగలిరేకులు సీరియల్లో కీర్తనగా మనందరి మనసును దోచుకున్న మేధా గారు. మొగలిరేకులు సీరియల్లో అమాయకపు పాత్రలో కీర్తన గారు అందరినీ అలరించారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సీరియల్ తర్వాత కొన్ని సినిమాల ఆఫర్స్ వచ్చినా అనుకున్నంత గుర్తింపు రాకపోవడంతో మ్యారేజ్ చేసుకుని ఫ్యామిలీ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. వీరికి ఒక బాబు కూడా జన్మించారు. ఇక ఆ తర్వాత మొగలిరేకులు సీరియల్లో దయగా నటించిన పవిత్రనాథ్ గారు. ప్రస్తుతం పవిత్రనాథ్ గారు చనిపోయారు. ఇక ఈయన పర్సనల్ విషయానికి వస్తే పవిత్రనాథ్ గారు శశిరేఖ అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నారు. కానీ పవిత్రనాథ్ గారికి మొగలిరేకులు సీరియల్ ద్వారా ఎంత ఫేమస్ అయ్యారో పర్సనల్ విషయంలో కూడా అంతే ఫేమస్ అయ్యారు. ఎందుకంటే పవిత్రనాథ్ గారు తెర మీద కనిపించే అమాయకుడైతే కాదని, తన భార్య అతను పెళ్ళైన దగ్గర నుంచి నన్ను వేధిస్తున్నాడని కేసు పెట్టడంతో అప్పుడు ఆ వార్త సంచలనంగా మారింది. దాంతో పవిత్రనాథ్ గారికి అవకాశాలు తగ్గడంతో తాగుడుకు బానిసయ్యి మరణించారు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో వ్యక్తి శాంతి గారు. ఈమె మొగలిరేకులు సీరియల్ ద్వారా శాంతిగా నటించి ఎంతగానో గుర్తింపు పొందారు. అలా శాంతిగా నటించిన ఈమె అసలు పేరు షీలా సింగ్. ఈమె ఈ సీరియల్ ద్వారా ఎంత ఫేమస్ అయ్యారు అంటే మొగలిరేకులు సీరియల్ తర్వాత ఆమెకు దాదాపు ఇరవై సీరియల్లో నటించే అవకాశం అయితే వచ్చింది.
ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే వీరిది ఉత్తరప్రదేశ్ అయినప్పటికీ తన తండ్రి ఉద్యోగరీత్యా వరంగల్లో సెటిల్ అయ్యారు. ఇక షీలా సింగ్ గారు రెండు వేల తొమ్మిదిలో కళ్యాణ్ అనే బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఒక బాబు కూడా జన్మించారు. ప్రస్తుతం షీలా సింగ్ గారు సీరియల్ నటిగా రాణిస్తున్నారు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో వ్యక్తి సెల్వరాజ్ గారు. సెల్వరాజ్ ఈ పేరింటేనే చాలా మంది గుండెల్లో దడ పుడుతుంది. అంతలా భయపెట్టించారు ఈ సీరియల్లో సెల్వరాజ్ గారు. ఇక సెల్వరాజ్ వ్యక్తిగత విషయానికి వస్తే తేజస్విని అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ సీరియల్లో సెల్వాగా సెల్వరాజ్ గారు ఎంతో గుర్తింపు పొందినప్పటికీ డైరెక్టర్తో ఉన్న మనస్పర్ధల కారణంగా ఈ సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్నారు. అలా సెల్వరాజ్ గారు డ్రాప్ అయిన తర్వాత రవివర్మ గారు ఈ పాత్రను పోషించారు. ఇక రవివర్మ గారు మొదటి సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించేవారు. ఆ తర్వాత పలు సీరియల్ నటించిన మొగలిరేకుల్లో వచ్చినంత గుర్తింపు అయితే రాలేదు. ప్రస్తుతం రవివర్మ గారు కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూ బిజీగా మారారు. ఇక పవన్ సాయి మొగలిరేకులు సీరియల్లో దేవిని ప్రేమించే ఈశ్వర్ పాత్రలో పవన్ సాయి నటించి మెప్పించారు. ఈ సీరియల్ తర్వాత పలు సీరియల్ అవకాశాలు వచ్చినప్పటికీ ముద్దమందారం సీరియల్ ద్వారా మంచి గుర్తింపును అయితే పొందారు. ఇక పవన్ సాయి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున మధుమతి అనే యువతిని ఫేస్బుక్ లో ఏర్పడిన పరిచయం కారణంగా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక వీరిద్దరూ కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఇక నెక్స్ట్ చెప్పుకునే వ్యక్తి రవికృష్ణ గారు. ఈయన మొగలిరేకులు సీరియల్లో దుర్గ పాత్ర ద్వారా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. ఇక రవికృష్ణ గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన విజయవాడలో జన్మించారు. రవికృష్ణ గారు మొదట ఈటీవీలో హృదయం అనే సీరియల్లో నటించారు. ఆ తర్వాత మొగలిరేకులు సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయ్యారు. ఇక ఆ తర్వాత అనేక సీరియల్ నటించి నటుడిగా మంచి గుర్తింపునైతే పొందారు.
ఈయన ప్రస్తుతం కొన్ని సినిమాల్లో కూడా నటిస్తున్నారు. ఇక ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే తన సహనటి అయినటువంటి నవ్యసాచి గారితో ప్రేమలో ఉన్నట్టు, ఆమెతో డేటింగ్ చేస్తున్నట్లు తెలుస్తుంది.
ఇక ఆ తర్వాత మొగలిరేకులు సీరియల్లో దేవి ఫ్రెండ్గా అలరించిన అంజలి గారు. ఈమె మొదట కొన్ని ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేసేవారు. ఆ తర్వాత మొగలిరేకులు సీరియల్లో నటించారు. ఈ సీరియల్లో ఆమెకు వచ్చిన ఫేమ్ ద్వారా ఎంతగానో గుర్తింపు పొందిన అంజలి గారు పలు మూవీస్లో కూడా నటించారు. ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే ఒకప్పుడు సినిమాల్లో హీరోగా, ఆ తర్వాత హీరో ఫ్రెండ్గా, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన సంతోష్ పవన్తో ప్రేమలో పడి రెండు వేల పదిలో అతని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో వ్యక్తి హరికృష్ణ. హరికృష్ణ అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ మొగలిరేకులు సీరియల్లో అలీ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అంతలా ఫేమస్ అయ్యారు హరికృష్ణ గారు. ఈ సీరియల్లో మున్నా తమ్ముడుగా అలీ నటించి ప్రేక్షకులకు మరింత దగ్గరైతే అయ్యారు. ఇక అలీ వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన శ్రావణ సమీరాలు సీరియల్లో హీరోయిన్ గా నటించిన సమీరా గారిని ప్రేమ వివాహం అయితే చేసుకున్నారు. వీరిద్దరికి ఒక బాబు కూడా జన్మించారు. మొగలి రేకుల తర్వాత ఏ సీరియల్లోనూ నటించుకోకుండా జాబ్లో సెటిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో సెలబ్రిటీ విజయ్ భార్గవ్ గారు. ఈయన మొగలిరేకులు సీరియల్లో దేవి అన్నగా, అలాగే దేవి ఫ్రెండ్ అంజలిని ప్రేమించే శివగా నటించి మంచి గుర్తింపు అయితే పొందారు. ఇక ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే ఆయన సహనటైనటువంటి సౌజన్య గారిని రెండు వేల పదిహేనులో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప, ఒక బాబు కూడా జన్మించారు. ఇక ఈ సీరియల్లో ఎంతగానో ఫేమస్ అయిన చాలా మంది నటీనటులు ప్రస్తుతం ఇప్పుడు కూడా సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక మొగలిరేకులు సీరియల్లో మీకు నచ్చిన పాత్ర ఏంటి, వీరిలో మీరెవరిని మిస్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.